హాయ్ ఫ్రెండ్స్, welcome ఈరోజు కేక్ చేసుకుంటాం, బ్లాక్ చాక్లెట్ కేక్. ఇప్పుడు అమ్మ చూపిస్తే చూడు, మీరు ఈ గుడ్డు బలగొట్ట.
ఓకే, ఫస్ట్ గుడ్డు కాదు, ఒక ట్రే తీసుకోవాలి కేక్ కోసము.
క్లే తీసుకోవాలి క్లే కోసం.
ఎస్,
ఇప్పుడు ప్యాకెట్లో ఉంది, అది తీసుకున్నాం.
ఫస్ట్ ట్రేకి కొంచెం ఆయిల్ పూసుకోవాలి.
పూసుకోవాలా ఫ్రెండ్స్?
ఏం పూసుకోవాలి ఫ్రెండ్స్ చెప్పు, మళ్ళా చెప్పు.
ఆయిల్ ఫ్రెండ్స్.
వెయిట్,
ఇప్పుడు నూనె పోయాలి. నూనె వేసినాక గుడ్డు పగలగొట్టాలి ఫ్రెండ్స్.
ఆయిల్ అంతా మంచిగా స్ప్రెడ్ చేయాలి, ఎందుకంటే కేక్ అతుక్కోకుండా ఉండేదానికోసం.
ఫ్రెండ్స్
ఓకేనా? నే యాక్చువల్గా ఇంకొక బౌల్లో చేయాలి, కానీ మనకు బద్ధకం ఎక్కువ కదా, సో అందుకని ఈ బౌల్లోనే చేస్తున్నాం. ఇంకొక బౌల్లో మిక్చర్ కలుపుకోవాలి. బట్ కానీ మనము ఈరోజు ఈ ట్రేలోనే కలుపుకున్నాం. ఓకేనా? ఓకే, ఫస్ట్ కొంచెం మనకి ఎంత కావాలంత తీసుకోవాలి. హాఫ్ వేసుకున్నాంలే, మళ్ళీ ఇంకొక రోజుకు ఉంటుంది. ఓకే, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ గుడ్డు ఉంది మా దగ్గర.
అది గుడ్డు ఉంది, గుడ్డు
రెండు గుడ్లు కావాలి, ఒక గుడ్డు సరిపోదా?
ఓకే, ఆయిల్ వేసినాక ఎగ్ ఫ్రై చేస్తావా చిన్నగా? Can I help? చిన్నగా చిన్నగా. అందుకే అట్లయితుందని నేను హెల్ప్ చేస్తా అన్నా. Okay okay, wait,
tissue paper ఏమో
tissue paper wait నాన్న, టిష్యూ పేపర్.
పక్కన వేసేసి
సరే,
తింటుంటే నోరు ఉప్పు కదా ఫ్రెండ్స్.
ఎన్నిసార్లు ట్రై చేసాం మనం కేక్ చెప్పు?
చాలా సార్ ఫ్రెండ్స్.
ఓకే, నీకు కుకింగ్ అంటే ఇష్టమా?
తీయమ్మ.
ఒక్క నిమిషం, నేను పూర్తిగా ఫినిష్ చేసి నీకు ఇస్తా. Okay, that's good boy.
ఏమమ్మ గుడ్డు వల్ల కొట్టి చేస్తారు ఎవరైనా?
గుడ్ పగలు కొట్టి చేస్తే మంచిగా ఉంటుందట కేక్.
కేక్ అంటే బ్లాక్ కేకేనా? బ్లూ కేక్ అంటే బ్లూలేనా?
ఎస్.
బ్లూ ఇస్తారు మనకి.
ఎస్.
అప్పుడు గుడ్డు బ్లూ, బ్లాక్.
ఇది బాగా కలుపుకోవాలన్నమాట, బబుల్స్ రాకోకుండా ఫాస్ట్గా కలపాలి. నాకు రాదు కదా, సో అందుకని చిన్నగా ఎలాగోలాగా ఎట్లా వస్తే అట్లా కలుపుకో.
అప్పుడు రాత్రి రెండు బల్లీలు వచ్చినాయి కదా ఫ్యాన్స్ ఫ్యాన్పీస్.
ఎస్.
నేను కూడా.
ఒక నిమిషం.
నేను కూడా.
సారీ సారీ, ఇది పూర్తిగా అయ్యాక నువ్వే కలుపు, సరేనా?
టేస్ట్ టేస్ట్ చేస్తామా? ఒకసారి టేస్ట్ చేస్తా అమ్మ, టేస్ట్ చేయనా ఒకసారి?
వద్దు, ఉండు, పూర్తిగా అవని. నీకు బ్లాక్ కలుపు. ఎలా ఉంది?
బాగుంది అమ్మ.
చెప్పు, ఎలా ఉంది వాళ్ళకి చెప్పు. ఇంతకుముందు కూడా మనం కేక్ చేసాం కదా, బట్ వేరే కంపెనీ, ఈ కంపెనీ అయితే కాదు, వేరే ఫ్లేవర్, చాక్లెట్ ఫ్లేవరే, బట్ కంపెనీ వేరంతే, చాక్లెట్ ఫ్లేవరే. సో అప్పుడు ఎలా ఎంజాయ్ చేసావు నువ్వు కేక్ని చెప్పు.
బాగా ఎంజాయ్ చేసిన ఫ్రెండ్స్.
ఎస్, నీకు కేకులు అంటే ఇష్టం కదా, ఐస్ క్రీమ్స్, కేక్స్, ఇంకేమి ఇష్టం నీకు ఫుడ్లో?
చాక్లెట్,
ఓ, ఇంకా?
vanilla ice cream, chocolate ice cream, cone ice cream.
Okay, ఇంకా?
ఇంకానా స్ట్రాబెరీ ఎగ్స్, కేక్స్ అవి అంతా ఇష్టం.
ఓకే,
కుర్కురే కూడా ఫ్రెండ్స్.
ఎలా ఉంది?
బాగుంది.
దీంట్లో పెట్టకు మళ్ళీ. ఓకే, దీన్ని ఇప్పుడు మనము ఎక్కడ పెట్టాలి? ఓవెన్లో.
ఓవెన్.
ఓకే, ఓవెన్లో పెట్టి మళ్ళీ చూపిస్తాం కేక్ ఎలా వచ్చిందో, సరేనా?
అమ్మ, ఇప్పుడు నాకు ఎలా దిగాల?
దిగు, ఎలా దిగుతావు?
ఆ కుర్చీ నాకు.
ఎలా దిగుతావు దిగు.
జంప్ చేసి దిగుతా.
వద్దు, చిన్నగా.
హాయ్ ఫ్రెండ్స్, కేక్ అయిపోతే పోతుంది చూడండి. చూడండి, కేక్ వచ్చేసింది. పెట్టేసాయి, పెట్టేసాయి.
పెట్టేస్తా.
ఏంటి? అమ్మ,
కోసి. ఓ, అది అతుక్కోలే అసలు. మనం ఆయిల్ వేసాం కదా, బాగా అతుక్కోలే, బాగా వచ్చింది. ఓకే,
ఎందుకు మట్టుకోవాలి?
మనం ఆయిల్ వేసాం కదా మంచిగా, సో అది అతుక్కోకుండా వచ్చింది. టర్న్ టర్న్ కాలుతుంది నాకు చెయ్యి కింద. Happy birthday to you, happy birthday to you.
To you, birthday to you, to you.
ఏంది? May God bless you.
అప్పుడు అప్పుడు మధ్యాహ్నము కేక్ వచ్చేటప్పుడు అప్పుడు కొడుకొచ్చినావు కదా.
అబ్బా, కేక్ అయితే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. వావ్, పైన టెక్స్చర్ కూడా క్రీమ్ వేసినట్టు వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం ఇంత పర్ఫెక్ట్గా రావడం. యాక్చువల్గా ఇంతకు ముందు ఇక్కడ అంతా కొంచెం కొంచెం అతుక్కుంటూ మంచిగా వచ్చేది కాదు. టేస్ట్ చేస్తావా వేడివేడిగా? ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటావా? టేస్ట్ చేస్తావా? హ్యాపీ బర్త్డే. నేను చేస్తా. నైస్. అట్లా కొయ్యకు. సరే. ఓకే, వీడియో నచ్చితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ కలుసుకుందాం. బాయ్.